తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వచనము. మన నోటి మాటలను బట్టియే నీతిమంతులమని దోషులమని తీర్పు తీర్చబడతాము. మనము మాట్లాడే ప్రతి మాటను బట్టి దేవునికి మహిమ కలగాలి, మనుషులకు క్షేమాభివృద్ధి కలగాలి. ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరముగా ఉండాలి. కాని మాటలు మన నోటి నుండి వస్తే అవి మనలను నాశనమునకు నడుపుతాయి. మోషే గొప్ప దైవజనుడు అయినప్పటికీ అతను పలికిన ఒక కాని మాట వలన దేవుని ఉగ్రతను కొని తెచ్చుకున్నాడు. మన మాటలు ఎల్లప్పుడూ దేవునికి అంగీకారముగా ఉండినట్లు దయచేయమని మనమందరము ప్రార్థనలో వేడుకుందాము.